ఈరోజు మనం ఈ చిన్నగా ఉండే కానీ చాలా శక్తివంతమైన చియా గింజల గురించి తెలుసుకుందాం. చియా గింజలు పోషకాల గని అని చెప్పుకోవచ్చు. వీటిని రోజువారీ ఆహారంలో చేర్చుకోవడం వల్ల ఎన్నో అద్భుతమైన ఆరోగ్య ప్రయోజనాలు పొందవచ్చు. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. బరువు తగ్గడానికి సహాయపడుతుంది. మీరు బరువు తగ్గాలనుకుంటున్నారా? అయితే చియా గింజలు మీకు బెస్ట్ ఫ్రెండ్ అని చెప్పుకోవచ్చు. వీటిలో ఫైబర్ అధికంగా ఉంటుంది. నానబెట్టిన చియా గింజలు కడుపులో ఉబ్బి ఎక్కువ సమయం ఆకలిగా అనిపించకుండా చేస్తాయి. దీంతో మీరు తక్కువ ఆహారం తీసుకుంటారు. ఫలితంగా సులువుగా బరువు తగ్గుతారు. గుండె ఆరోగ్యానికి మంచిది. చియా గింజల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్స్ పుష్కలంగా ఉంటాయి. ఇవి చెడు కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించి మంచి కొలెస్ట్రాల్ స్థాయిలను పెంచుతాయి. దీనివల్ల గుండె జబ్బుల ప్రమాదం తగ్గుతుంది. గుండె ఆరోగ్యంగా ఉంటుంది. ఎముకలను బలోపేతం చేస్తాయి. చియా గింజల్లో కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ వంటి పోషకాలు అధికంగా ఉంటాయి. ఇవి ఎముకల ఆరోగ్యాన్ని మెరుగుపరిచి ఎముకలకు బలం ఉండేలా సహాయపడుతుంది.